ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎన్ని పార్టీలు మారారు? KCR down down, Kantharao down down అని చెప్పి రెచ్చగొట్టింది ఎవరు? ఇప్పుడు సంస్కారం తెలుసుకోండి, తెలుసుకొని మీరు మాట్లాడండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ఏదైనా తెలుసుకోండి. పార్టీ మారిండు, పార్టీ మారిండు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడటం అది మానేసుకోండి. ముఖ్యమంత్రి ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చిండు? ముఖ్యంగా ఈ ఉమ్మడి జిల్లా మంత్రులు ఒక ఇద్దరు మంత్రులు ఎన్ని పార్టీలు మారారు? నాయకుడు rega kantharao గారిని ఉద్దేశించి నోటికి వచ్చినట్టు మాట్లాడటం చాలా బాధాకరం. మేము బీఆర్ఎస్ పార్టీగా మేము ఆ వాయిస్ని మేము ఖండిస్తా ఉన్నాం. విషయం ఏంటంటే, మాట్లాడితే పార్టీ మారిండు, పార్టీ మారిండు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడటం అది మానేసుకోండి. ఎవరు ఏ పార్టీలో ఉన్నారో ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి. మీ ముఖ్యమంత్రి ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చిండు? ముఖ్యంగా ఈ ఉమ్మడి జిల్లా మంత్రులు ఒక ఇద్దరు మంత్రులు ఎన్ని పార్టీలు మారారు? అలాగే ఇక్కడ ఈ పినపాక నియోజకవర్గం ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎన్ని పార్టీలు మారారు? ముందు అది చూసుకొని మీరు మా కాంతారావు గారు అనాలి. ఒకే ఒక పార్టీ నుంచి అభివృద్ధి పేరుతో వచ్చిండు, చెప్పిండు కూడా. ఆ రోజు కూడా 16 మంది ఉంటే దాదాపు 16-17 మంది బీఆర్ఎస్లో విలీనం చేసి వచ్చిన తర్వాతే అతను పార్టీలోకి వచ్చిన తప్ప మీరక్క ఈ పార్టీ నుంచి అక్కడి నుంచి ఆ పార్టీలో చేర్చే సంస్కృతి కాదు. అలాగనే మేము మా brs party అధినేత KCR గారిని ఫోన్ ట్యాపింగ్ అని ఎంక్వైరీకి పిలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నాలు చేయమని మా పార్టీ పిలుపునిచ్చింది. మేము శాంతియుతంగా మేము ధర్నా చేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో హెడ్ క్వార్టర్లో చేయమని చెప్పి పార్టీ పిలిపించితే మేము చేస్తా ఉన్నాం. చేస్తూ ఉంటే మణుగూరులో మా అధినేత మా కాంతారావు గారు ధర్నా చేస్తూ ఉంటే ఒక 50-60 మందిని కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళి తనకు వ్యతిరేకంగా కూర్చోబెట్టి KCR down down, Kantharao down down అని చెప్పి రెచ్చగొట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, brs party వాళ్ళ? మేము నిరసన తెలియజేస్తున్నాం శాంతియుతంగా. రెచ్చగొట్టింది మీరా మేమా? నిరసన తెలియజేస్తున్నాం శాంతియుతంగా. రెచ్చగొట్టింది మీరా మేమా? రెచ్చగొట్టింది కాక మళ్ళీ పైగా ప్రెస్ మీట్ పెట్టి ఇష్టమైనట్టు మాట్లాడటం. ఎవరు ఏ పార్టీ ఉన్నారో ఒకసారి మీరు ఆలోచన. ఒక ఏళ్ళు చూపిస్తే 5 ఏళ్ళు మనకి ఏళ్ళు చూపిస్తున్నారనే సంగతి బట్టి మీరు మర్చిపోవద్దు. అక్క, మీరు మహిళని చెప్పి మహిళను కదా ఏమి కాదు అని చెప్పి మాట్లాడటం తప్పది. కానీ అంత వల్గర్గా మాట్లాడేది మీ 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 విజ్ఞతకు మేము వదిలేస్తున్నాము. మీరు కూడా ఆలోచించుకోండి. ఒక్కటి చేయండి, మీరు ముందు మీ నాయకుడు సంస్కారం తెలుసుకోండి. తెలుసుకొని మీరు మాట్లాడండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ఏదైనా తెలుసుకోండి. ఒక ఉద్యమ నాయకుడు, ఈ తెలంగాణ తెచ్చినటువంటి నాయకుడిని పట్టుకొని ఇవాళ ట్రక్చర్ మీద ఉన్నాడు, రేపు మార్చికి పోతాడని చెప్పేసి ఇష్టమైనట్టు మాట్లాడింది మీరు. అలాగనే పార్టీలు మారి పార్టీలు మారకుండా మీరు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి 10 సంవత్సరాలు మా నాయకుడు ఎమ్మెల్యే గారు చేశారు, ఎమ్మెల్యేగా చేసిండు. అతను పట్టుకొని మీరు నోటికొచ్చిన మాట్లాడుతున్నారా? ఇవాళ అధికారం మీకుంటుంది, రేపు ఇంకోళ్ళకి వస్తుంది. అప్పుడు మరి వీళ్ళు కూడా ఇంతే మాట్లాడాలిగా. కానీ మేము మా వాళ్ళు, మా మహిళలు కానీ మా నాయకుడు కానీ మేము కూడా మాట్లాడం. ఎందుకంటే మా నాయకుడు మాకు సంస్కారం నేర్పిండు. అది దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా మాట్లాడితే మీరు ఏది మాట్లాడితే మేము మాట్లాడగలుగుతాం. మీరు ఎన్ని మాట్లాడితే మేము 10 మాట్లాడితే, మీరు ఒకటి మాట్లాడితే మేము 10 మాట్లాడతాం. కానీ మా సంస్కృతి కాదు. మీరు కూడా ఎప్పుడు మాట్లాడి జాగ్రత్తగా మాట్లాడండి. అధికారం ఎలా ఉంటే పోయింది, రేపు ఇంకోళ్ళకి వస్తాయి. అప్పుడు కూడా ఏం జరుగుద్దో అప్పుడు మీరు కూడా ఆలోచించుకుంటే మంచిది. మీరు మహిళని చెప్పి మహిళను కదా ఏమి కాదు అని చెప్పి మాట్లాడటం తప్పది. కానీ అంత వల్గర్గా మాట్లాడేది మీ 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 గిరితకు మేము వదిలేస్తున్నాము. మీరు కూడా ఆలోచించుకోండి. ఒక్కటి చేయండి, మీరు ముందు మీ నాయకుడికి కానీ మీ అధినేతకు కానీ మీ ముఖ్యమంత్రి కానీ ఒక డైరెక్షన్ చెప్పండి. మీరు ఏమిటి అంటే ఎలక్షన్ ముందు మీరు 420 హామీలు ఇచ్చారు, 6 గ్యారెంటీలు ఇచ్చారు. మీరు ఏది అమలు చేశారో చెప్పండి. మీరు ఇవాళ ఒక మహిళకి కానీ 2500 రూపాయలు ఇస్తానని చెప్పారు, మీరు ఇచ్చారా? ఒక్క సంవత్సరంలో 200 జాబులు ఇస్తానని చెప్పారు, ఇచ్చారా మీరు? మహిళలకు స్కూటీలు ఇస్తున్నారు, ఇచ్చారా మీరు? అలాగనే వృద్ధులకి 2000 KCR వాడగొడితే వారంలో డిసెంబర్లో మీకు 4000 ఇస్తానని చెప్పారు, ఇచ్చావా నువ్వు? వికలాంగులకు 4000 KCR ఇస్తుండు, నేను 6000 ఇస్తానని చెప్పావు, ఇచ్చావా నువ్వు? అన్నీ ఒకదంపుడు మాట్లాడి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి అబద్ధాల మీద నువ్వు కుర్చీలో కూర్చొనే వాళ్ళ KCR గారిని తిడుతున్నారు మీ నాయకుడు. ముందు సంస్కారం తెలుసుకోండి, తెలుసుకొని మీరు మాట్లాడండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ఏదైనా తెలుసుకోండి. ఒక ఉద్యమ నాయకుడు ఈ తెలంగాణ తెచ్చినటువంటి నాయకుడిని పట్టుకొని ఇవాళ ట్రక్చర్ మీద ఉన్నాడు, రేపు మార్చికి పోతాడని చెప్పేసి భాష మాట్లాడింది నువ్వు, ఇష్టమైనట్టు మాట్లాడింది మీరు. అలాగనే పార్టీలు మారి పార్టీలు మారకుండా మీరు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి 10 సంవత్సరాలు మా నాయకుడు ఎమ్మెల్యే గారు చేశారు, ఎమ్మెల్యేగా చేసిండు. అతను పట్టుకొని మీరు నోటికొచ్చిన మాట్లాడుతున్నారా? ఇవాళ అధికారం మీకుంటుంది, రేపు ఇంకోళ్ళకి వస్తుంది. అప్పుడు మరి వీళ్ళు కూడా ఇంతే మాట్లాడాలిగా. కానీ మేము మా వాళ్ళు, మా మహిళలు కానీ మా నాయకుడు కానీ మేము కూడా మాట్లాడం. ఎందుకంటే మా నాయకుడు మాకు సంస్కారం నేర్పిండు. అది దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా మాట్లాడితే మీరు ఏది మాట్లాడితే మేము మాట్లాడగలుగుతాం. మీరు ఎన్ని మాట్లాడితే మేము 10 మాట్లాడితే, మీరు ఒకటి మాట్లాడితే మేము 10 మాట్లాడతాం. కానీ మా సంస్కృతి కాదు. మీరు కూడా ఎప్పుడు మాట్లాడి జాగ్రత్తగా మాట్లాడండి. అధికారం ఎలా ఉంటే పోయింది, రేపు ఇంకోళ్ళకి వస్తాయి. అప్పుడు కూడా ఏం జరుగుద్దో అప్పుడు మీరు కూడా ఆలోచించుకుంటే మంచిది. దయచేసి కొద్దిగా మంచిగా మాట్లాడండి. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి.
ఇవాళ ₹1,00,000 ఇస్తుండు KCR గారు, పెళ్లి తులం బంగారం ఇస్తానని చెప్పిన నువ్వు ₹1,00,000 ఇస్తాను KCR గారు, నేను గెలిస్తే తులం బంగారం ఇస్తున్నాను. ఆ ఊసేత్తలేదు నువ్వు. ఆ ఊసేత్తకుండా నువ్వు అధికారం నుండి నువ్వు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయి. అప్పుడు మా నాయకుడు కానీ, మా KCR గారిని, మా కాంతారావు గారిని కానీ తిట్టాలి మీరు. కానీ మీరు ఏం చేయకుండా దొంగే దొంగ అన్నట్టు మీరు మీరు మాట్లాడుకుంటే అది తప్పు. ఇవాళ అధికారం వచ్చి ఆల్రెడీ 3 సంవత్సరాలు పడ్డది. మా ఉంటే ఒక సంవత్సరాలు ఉండదు మీ అధికారం. తర్వాత మీ అధికారం పోయిన తర్వాత ఏంటో పరిస్థితి మీరు ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి ఈ మీరు మాట్లాడిన మాట్లాడడానికి మా బీఆర్ఎస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.